మనతో బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా పార్టీ అధ్యక్షులు లక్ష్మణరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ హవా ఎలా నడుస్తుంది?
నమస్తే. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సందర్భంగా Maganti Gopinath గారు అకాల మరణానికి వల్ల జరిగే బై ఎలక్షన్లో మాగంటి సునీత గారు ప్రజల మనసుల్లో దూసుకొని వెళ్ళిపోయింది. ఇక్కడ ఎవరిని అడిగినా, ఏ వర్గాన్ని అడిగినా, ఏ కులాన్ని అడిగినా, ఏ మతాన్ని అడిగినా ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తామని చెప్పి ఘంటాపదంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ
చూసుకున్నట్టయితే Minority Votes ఇక్కడ చాలా కీలకమైన పాత్ర పోషిస్తాయి. అలాంటి మైనార్టీ ఓట్స్ అన్ని కూడా ఎంఐఎం డైరెక్ట్గా కాంగ్రెస్ సపోర్ట్ చేయడం, అది ఏమైనా మీకు ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారా?
ఎంఐఎం ఏమన్నా మైనారిటీ ఓట్లకు గుత్తానా? కేసీఆర్ గారు అన్ని వర్గాలకు, అన్ని వర్గాల ప్రజలకు, మైనారిటీస్ కానివ్వండి, మెజారిటీ కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఆయన ఆయన డెవలప్మెంట్ కానివ్వండి, ఆయన ఇచ్చిన స్కీమ్స్ కానీ ప్రతి ఒక్కరికి చెందినాయి. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి వర్గం ఇబ్బందుల్లో ఉంది. మైనారిటీ కానివ్వండి, మెజారిటీ కానివ్వండి, అందరు కానివ్వండి. ఇవాళ ఓటింగ్ కాడికి వచ్చే వరకు మైనారిటీ మెజారిటీ అనడం తప్పు. అట్లా ఎంఐఎం ఏమన్నా గుత్తా కాదు ఇక్కడ మైనారిటీ ఓట్లకు. కేసీఆర్ చేసిండు, మైనారిటీల కోసం కొట్లాడిండు, మైనారిటీలకు అన్ని విధాలు ఆదుకున్నది కేసీఆర్ ప్రభుత్వం. ఎక్కడైనా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏదొచ్చినా తను ముందుండి వాళ్ళని కాపాడుకున్నాడు. సో అట్లాంటప్పుడు మైనారిటీస్ కూడా మొత్తం కేసీఆర్ తోటి ఉన్నారు. ఇవాళ డబ్బాలు తెరిచినప్పుడు మీరు మైనారిటీ బూతులల్లో కూడా మీరు చూస్తారు, బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీకే ఓట్లు పడబోతున్నాయి.
అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. సో ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే పనులు ఏమైనా జరిగే అవకాశం ఉందని చెప్పి అది ఒకటి నడుస్తుంది. దాని గురించి ఏమంటారు?
ఇక్కడ దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలోకి వచ్చి. మీకు ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, ఎమ్మెల్యేలే లెటర్లు రాస్తాను, మాకు ఒక రూపాయి కూడా ఫండ్ వస్తలేదు, మాకు ఒక రూపాయి కూడా డెవలప్మెంట్ వర్క్ జరగట్లేదు అని చెప్పి కొందరు ఎమ్మెల్యేలు డైరెక్ట్లీ సెంట్రల్కి రాస్తుండ్రు. ఒక ఎమ్మెల్యే అయితే కాంగ్రెస్ ఎమ్మెల్యే డైరెక్ట్లీ వరల్డ్ బ్యాంక్కి రాసిండు, నాకు ఫండ్స్ కావాలి, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఫండ్స్ ఇస్తలేదు అని చెప్తారు. అట్లాంటప్పుడు ఇక్కడికి వచ్చి ఈడ డెవలప్మెంట్ చేస్తాము, ఇక్కడ ఇవన్నీ చేస్తామంటే ఎవరు నమ్ముతారండి? ఇదంతా వట్టి మాటలు. అయినా డెవలప్మెంట్ చేసేది ఏ పార్టీదైనా అధికారం ఉన్న వాళ్ళ బాధ్యత అది. అదేదో ఓట్లు వేస్తేనే డెవలప్మెంట్ చేయడం అనేది వాళ్ళ బుద్ధి తక్కువ. అట్లాంటి మాటలు మాట్లాడినా ఏ ప్రజలు కూడా హర్షించరు.
కేటీఆర్ గారు రోడ్ షో జరుగుతుంది, ప్రజలు విశేషంగా వస్తున్నారు, అది ఎంతవరకు ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారు?
ఈరోజు మేము ఇంటింటికి తిరిగినప్పుడు మమ్మల్ని మంగళ హారతులతోటి స్వీకరిస్తున్నారు ప్రజలు, బ్రహ్మాండంగా ఆదరిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీని. అదే ఆదరణ కేటీఆర్ గారి సభలల్లో పబ్లిక్లో మీకు కనిపిస్తుంది. మాకేమో ఇంటింటికి వెళ్తే కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే పిలిచి ఈ ఓటు ఇక్కడ ఉంది, ఈ ఓటు అక్కడ ఉందని కులాలు మతాలకు అతీతంగా మమ్మల్ని స్వీ స్వీకరిస్తున్నారు. బ్రహ్మాండంగా ఇదే రిఫ్లెక్షన్ కేటీఆర్ గారి సభలో బయట కనిపిస్తుంది.
అంతే తప్ప it is a uniform phenomena. ప్రతి డివిజన్లో బ్రహ్మాండమైన మెజారిటీ వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఇక్కడ జెండా జూబ్లీహిల్స్లో ఎగిరైపోతుంది.
అలానే Revanth Reddy గారు కూడా షోస్ నిర్వహించడం జరిగింది, దాని గురించి ఏమంటారు?
Revanth Reddy గారు సభల్లో టోటల్ కాన్స్టిట్యున్సీ నుంచి జనాలను తరలిస్తున్నారు. మీరు కేసీఆర్ కేటీఆర్ గారి సభలో ఉన్న వైబ్రేషన్, కేసీఆర్ సభలో ఉన్న పబ్లిక్ స్పందన కాంగ్రెస్ సభలలో కనిపిస్తలేదు. మీరు కూడా మీడియా కాబట్టి మీరు వెళ్తే మీకు కూడా కనిపిస్తుంది. అది స్పందన, ఆ ప్రేమ అభిమానాలు కనపడాలి మనం ఓటు అడిగినప్పుడు, దాంతో మనకు తెలిసిపోతుంది.
సో బీజేపీ ఎంతవరకు ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారు ఈ ఎలక్షన్స్లో?
చూడండి, ఈ ఎలక్షన్లో పోయిన ఎలక్షన్లో కూడా బీజేపీకి ఎక్కువ ఓట్లు రాలేదు. ఇక్కడ మేము ఒక పార్టీ మీద కామెంట్లు చేసి వాళ్ళకు ఓటు రాలేదు అని అనే మాకు అవసరం లేదు. కాకపోతే ఈ ఎలక్షను ఫస్ట్ పొజిషన్లో బీఆర్ఎస్ పార్టీ ఉంది, మా వెనకాల చాలా వెనకాల కాంగ్రెస్ ఉంది, లాస్ట్ పొజిషన్లో బీజేపీ ఉంది. వాళ్ళు సెంటర్ పార్లమెంట్ ఎలక్షన్లో మోడీ గారి పరిపాలన మీద అభిమానంతో చాలామంది ఇక్కడ కూడా బీజేపీకి వేసిండ్రు. కానీ ఈ election there is no connection with Narendra Modi కాబట్టి వాళ్ళకున్నది ఏకైక నరేంద్ర మోడీ మీదనే వాళ్ళు ఓట్లు ఓట్లు అడుగుతారు. కాబట్టి మోడీ గారు ఇక్కడ గెలుపోటములతోటి తనకేం ప్రభావితం లేదు కాబట్టి బీజేపీకి వేసిన ఓటర్లు కూడా ఈసారి బీఆర్ఎస్కు ఓటు వేయబోతుండ్రు అని చెప్పి మీకు తెలియజేస్తాం.
మీరు చెప్పండి, సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్కి
చెప్పిండు కదా అధ్యక్షుడు.
సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నాయి. సో మీరేమంటారు?
సర్వేలు కాదు, పబ్లిక్ కూడా ఇక్కడ అనుకూలంగానే ఉన్నారు. మనం కేటీఆర్ మీటింగ్ చూస్తుంటే వాస్తవంగా మీరు కూడా మీడియా తరఫున మీకు మీకు కూడా అర్థమవుతుంది. ఇంటింటికి పోయినప్పుడు మా జిల్లా పార్టీ అధ్యక్షుని ఆధీనంలో ఇంటింటికి పోయినప్పుడు ఇంటింటి ఓటర్ కూడా వాళ్ళు ప్రత్యేకంగా ఇంకేం లేదు, వేరేదేం లేదు, మేము కేసీఆర్ను కేటీఆర్ను చూసి ఓటేస్తాం, ఖచ్చితంగా సునీత గారిని గెలిపిస్తామని అంటున్నారు తప్ప ఇంకోటి వేరేది లేదు.
సో ప్రజల్లో తిరుగుతున్నారు మీరు, ఆదరణ ఎలాగుంది ప్రజల నుంచి?
ఆదరణ బ్రహ్మాండంగా ఉన్నది. ఎందుకంటే అంతకు పూర్వం ఎమ్మెల్యే Maganti Gopinath గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఈ నియోజకవర్గంలో కనబడుతున్నాయి కాబట్టి గోపీనాథ్ తోటి అభిమానంతో వారు చనిపోయారు కాబట్టి వారి భార్య ఖచ్చితంగా మేము ఓటేస్తామనే ఆలోచన పబ్లిక్లో కనబడుతున్నది. పబ్లిక్ కూడా అట్లాగే ఉంది అనేది మేము తెలియపరుచుకుంటున్నాం.
ఈ ఎలక్షన్స్లో సానుభూతి అంశం అనేది చాలా మేజర్ పార్ట్ పోషిస్తుంది. ఒక పక్క నవీన్ యాదవ్ గారికి ఇన్నిసార్లు ఓడిపోయారు అనే సానుభూతితో ఓటేసే అవకాశం ఉందంటారు, సునీత గారినేమో ఇది ఒక సానుభూతి, ఎవరికి ఇది ఫలించే అవకాశం ఉందంటారు?
సానుభూతి చూస్తుంటే సునీత గారిని వారి పిల్లలను చూసి ఈ నియోజకవర్గంలో సానుభూతి బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే భర్త కోల్పోయిండు, ఆ భర్తను కోల్పోయింది కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ఆమెను భర్త స్థానాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రజలు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే నాలుగు సార్లు ఓడిపోయినా రెండు సార్లు ఓడిపోయినా వారి గురించి ఏం చెప్తున్నారో ప్రజలు మనం రేపు డబ్బాలు తెరిచినప్పుడే తేలిపోతుంది. ఏం ఏం చెప్తున్నారు ప్రజలు, ఏం చేస్తారు అనేది తేలిపోతుంది.
Maganti Gopinath గారికి యూత్లో అగా అగాఢమైన ఇది ఉంది, ఒక పట్టు ఉంది. సో అలానే ఇప్పుడు నవీన్ యాదవ్ గారు కూడా యూత్ని అలా సంపాదించుకున్నారని చెప్పి ఒకటి నడుస్తుంది, దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు కనబడుతున్నది మేము తిరుగుతుంటే ఎక్కడ ఎక్కడ కూడా నవీన్ యాదవ్ యూత్ కనబడలేదు. ఇప్పటి వరకు తన గురించి ఎక్కడ చెప్పిన దాఖలాలు లేవు. ఎందుకంటే ప్రజల దగ్గర, ఓటర్స్ దగ్గర మేము పోతున్నాం కాబట్టి ఆ ఓటర్ ప్రత్యేకంగా చెప్తున్నారు కాబట్టి మేము చెప్తున్నాం. ఒకరి మీద కామెంట్ చేయడం కూడా మనకు అవసరం లేదు.
సో గోపీనాథ్ గారు ఎలాగైతే ప్రజల్లో తిరుగుతున్నారు, ఎప్పుడు అవసరం ఉన్నా సరే ఎలాగైతే అందుబాటులో ఉన్నారు, అలాగే సునీత గారు కూడా ఉండే అవకాశం ఉందంటారా?
గోపీనాథ్ ఆశయాన్ని ఖచ్చితంగా వారి యొక్క భార్య సతీమణి నెరవేరుస్తుంది. ఆ నెరవేరుద్దామనే ఆలోచనతోటి ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో మరి ఎమ్మెల్యేగా స్థానం కల్పించారు. ఆ స్థానాన్ని, గోపీనాథ్ స్థానాన్ని భర్తీ చేసి వారు ఏ రకంగా అభివృద్ధి చేసిండ్రో ఈ నియోజకవర్గాన్ని అదే రకంగా ఇరవై నాలుగు గంటలు తిరిగి ప్రజల కోసం అభివృద్ధి చేసే దిశలనే కనబడుతున్నది మనకు సునీత గారు.
మీరు ఇప్పుడే చూస్తున్నారు వాటర్ ట్యాంకర్లు ఏ విధంగా పోతున్నాయో. బీఆర్ఎస్ పరిపాలనలో కేటీఆర్ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బ్రహ్మాండంగా మంచినీటి సరఫరా జరుగుతుండే. ఇప్పుడు ఎక్కడ చూసినా వాటర్ ట్యాంకర్లే, ఏడ చూసినా పబ్లిక్ డబ్బులు పెట్టుకొని కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇట్లాంటి పరిస్థితులు, దాంతోపాటు మీరు ఇంకా నల్లాకు కూడా బిల్లు వేస్తుండ్రు. కేసీఆర్ గారి పాలన ఉన్నప్పుడు ఫ్రీ ఉండే, అది కాకుండా టూ హండ్రెడ్ యూనిట్స్కి కరెంట్ ఫ్రీ అని చెప్పిండ్రు. అది కూడా ఇక్కడ చేయటం లేదు. ఒక్క యూనిట్ పెరిగినా ఘోరంగా బిల్లులు వేస్తుండ్రు. ఈ విధంగా ప్రజలు అనేటోళ్ళు, మైనారిటీస్ మీద ప్రతి ఒక్కరు సఫర్ అవుతుంది ఇక్కడ. That is the result of B R S మీద ప్రజల పక్షాన ప్రతిపక్షంలో ఉన్న పాత్రని బ్రహ్మాండంగా పోషించి పబ్లిక్లకు మేము తీసుకెళ్ళినాం కాబట్టే ప్రజలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీతో ఉన్నారని చెప్పి మీకు తెలియదు.